మళ్ళీ ఏదో మీరు ప్యాషన్లో పెట్టాలి, నోరు తిరగని పేరు పెట్టాలని కాదు, లక్కీ నెంబర్తో ఉండేట్టుగా పేరు పెట్టండి.
నోరు తిరగని పేర్లు. హ్మ్.
ఒక mobile number, lucky mobile number. ఇవాళ రేపు 10th class అయిపోగానే మొబైల్ ఇస్తున్నారు మీరు, అందులో వేసే నెంబర్ ఒక లక్కీ నెంబర్ ఇవ్వండి.
అవును.
ఓకే, తర్వాత ఒక బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వండి, మంచి నెంబర్ ఇవ్వండి. ఇంటర్మీడియట్ రాగానే బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీపిస్తున్నారు వాళ్ళే, కాబట్టి అది మంచి నెంబర్ ఇప్పియండి.
హ్మ్. హ్మ్.
ఓకే, తర్వాత మీరు ఒక వెహికల్ కొనిస్తారు. ఎట్లాగా అందరైతే ఈ బైక్స్ అని, ఆ బైక్స్ అని, స్పీడ్ బైక్స్ అని కొనిచ్చి, ఇప్పుడు అజారుద్దీన్ గారి కొడుకు పెద్ద బైక్ చదివే ప్రాణాలు పోగొట్టుకున్నాడు.
అవును. అవునవును. పాపం.
సో అలాంటి బైక్స్ కాకుండా లక్కీ నెంబర్ ఇచ్చే బైక్ అండి.
హ్మ్.
మీరు ఎంత రాకెట్ ఇచ్చినా ఏం కాదు, దానికి లక్కీ నెంబర్ ఉందనుకోండి, రాకెట్ ఇచ్చినా ఏం కాదు, వాడు సేఫ్గా మీకు తిరిగి మీ దగ్గరికి రాగలడు.
అవును. అవును.
ఓకే, అన్నీ అయిపోయిన తర్వాత పెళ్లి చేసే క్రమంలో లక్కీ డేట్స్ని ఎతికి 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 చేయండి.
హ్మ్.
లక్కీ డేట్లో చేయండి, లక్కీ నెంబర్తో చేయండి. మీకు ఇక మీరు వాళ్ళకి ఏమి చేయని అవసరం లేదు, మీకు ఒక దండం, ఇక మహాపుణ్యం అన్నమాట.
ప్రశాంతంగా ఉండొచ్చు. అవును.
మాలాంటి వాళ్ళు కొన్ని కొన్ని చరిత్రలు చూస్తూ ఉంటంటే అసలు కొంతమంది ఏడుస్తారండి వచ్చేసి, ఎంత ఇబ్బందులు ఉంటారు అంటే చిన్న కేరింగ్స్ తీసుకుంటే ఎంత జీవితం మారిపోతుంది.
హ్మ్. అవునవును. అవును.
అలాగ ఉండే పరిస్థితులు మీరు పట్టించుకోకపోతే ఎలా? ఈ 5 పంచరత్నాలు మీరు ఇవ్వండి మీ పిల్లలకి, మీరు ఏమి ఇవ్వబడలే, ఆటోమేటిక్గా అవన్నీ వస్తూ ఉంటాయి వాళ్ళకే.
హ్మ్. హ్మ్.
మీరు ఇవ్వకపోయినా వాళ్ళే సంపాదించుకోగలరు, మంచి హ్యాపీ లైఫ్ని జీవించగలరు.